హలో, నేను cs rao. ప్రేమికుల రోజు రెండు సంఘటనలు విచిత్రమైనవి బయటకు వచ్చాయి దేశంలో. ఒకటేమో భోపాల్లో జరిగింది, మధ్యప్రదేశ్. రెండు బీహార్లో జరిగింది, పాట్నాలో. ఈ రెండు సంఘటనలు భిన్నంగా ఉన్నాయి. బీహార్లో బయటకు వచ్చినటువంటి సంఘటన ఏంటంటే, ప్రేమించి ఒక యువతిని పెళ్లి చేసుకొని భోపాల్లో కాపురం పెట్టాడు ఒక ఆటో డ్రైవర్. ఆ తర్వాత అతను పెళ్లి చేసుకోమని చెప్పి యువతి డిమాండ్ చేస్తే ఆవిడని చంపి ట్రంక్ పెట్టెలో పెట్టి పక్కనే ఉన్నటువంటి ఒక డంపులో వేసేసాడు. ట్రంక్ పెట్టి లాంటి దాంట్లో వేసేసాడు. 2 రోజుల తర్వాత కంపు కొడుతుంటే పోయి పోలీసులు చూస్తే చంపేసినటువంటి శవం కనిపించింది అక్కడ. అంటే ఆ ప్రియురాలను చంపేశాడు ప్రియుడు. ఇది భోపాల్లో జరిగిన సంఘటన. ఈ భోపాల్లో అతను ఆటో డ్రైవరు ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయింది ఆ అమ్మాయి. ఇన్స్టాగ్రామ్ ఎంత ప్రమాదంగా ఉందంటే ఇప్పుడు ప్రేమించుకోవడానికి లేదా శారీరక సంబంధాలు పెంచుకోవడానికి ఉపయోగపడే ఒక వేదికగా దీన్ని చాలామంది ఉపయోగించుకుంటున్నారు. అలా ఉపయోగించుకుంటున్నటువంటి వాళ్ళు భోపాల్కు సంబంధించినటువంటి ఆటో డ్రైవర్ కూడా ఒక అతను ఉన్నాడు. అతని పేరు, ఆటో డ్రైవర్ పేరు అష్రాఫీ అలియాస్ సియా అనేటువంటి యువతతోటి ఆయన ప్రేమాయణం నడిపించాడు. అతని పేరు సమీర్ ఖాన్, ఆమె పేరు సియా. వీళ్ళిద్దరూ ఇన్స్టాలో పరిచయం అయ్యారు. ఇన్స్టాలో పరిచయం అయ్యి భోపాల్లో సెకండ్ సెటప్ పెట్టాడు ఇతను. ఆల్రెడీ పెళ్ళయింది అతనికి. డబ్బులు కావాలని గొడవ చేస్తుంది ఈ అమ్మాయి. దాంతో ఫిబ్రవరి 7, 8 తారీఖులో ఆ గొంతు నులిమి చంపేసి ఒక ట్రంక్ పెట్టెలో పడేసి ఒక సెప్టిక్ ట్యాంక్లో పడేసాడు ఆ ట్రంక్ పెట్టిని. అది బయటకు వచ్చింది. ఇంకోటి ఏంటి, ఇంకో కేసు సంచలనం అనమాట. ఇది ఏంటది, బీహార్లో చోటు చేసుకుంది. బీహార్లో పకడ్వా వివాహ అనేటువంటి ఒక సాంప్రదాయం ఉంది. దాని ప్రకారం ఒక యువకుణ్ణి, నితీష్ అనేటువంటి యువకుణ్ణి మత్తుమంది ఇచ్చి తీసుకెళ్ళి కిడ్నాప్ చేసేసారు. కిడ్నాప్ చేసి ఒక యువతతోటి, ఒక అమ్మాయితోటి బలవంతం పెళ్లి చేసేసారు. ఆ బలవంతం పెళ్లికి సంబంధించిన వీడియోలు బయటకు రావడంతో పోలీసులు కేసు నమోదు చేసి విచారిస్తే బలవంతంగా కిడ్నాప్ చేసి వరుణ్ణి ఈ పెళ్లి చేశారు. పకట్వా వివాహ అంటారంట. అంటే పకట్వా వివాహం అంటే కిడ్నాప్ చేసి పెళ్లి చేయటం బీహార్లో అది చేశారు. నితీష్ కుమార్ అనే యువకుడు 22 సంవత్సరాలు, అతన్ని మత్తుమంది ఇచ్చి కిడ్నాప్ చేసి ప్రేమికుల రోజు పెళ్లి చేశారు. ఈ పటోరీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇది జరిగింది కాబట్టి ఆ కేసును నమోదు చేసి విచారిస్తూ ఉంటే ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఓ ఆలయంలో లక్ష్మీకుమారి అనేటువంటి యువతతో పెళ్లి జరిపించినటువంటి ఈ వీడియోలు బయటకు వస్తే పోలీసులు ఆరా తీసి ఈ మొత్తాన్ని ఇన్వెస్టిగేషన్ తర్వాత ఇరు కుటుంబాలని ఈ పెళ్లి బలవంతంగా చేశారు, కిడ్నాప్ చేసింది అని చెప్పి తెలుసుకుని ఈ పెళ్లిని రద్దు చేస్తున్నట్టు ప్రకటించారు పోలీసులు. ఎందుకనంటే ఈ సప్తపది అనేటువంటి సాంప్రదాయం ప్రకారం ఈ పెళ్లి జరగలేదు కాబట్టి దీన్ని క్యాన్సిల్ చేస్తున్నామని చెప్పి బీహార్ పోలీసులు చెప్పారు. సో ఇది ఒకటేమో బీహారు, మరొకటేమో మధ్యప్రదేశ్లో జరిగినటువంటి సంఘటనలు. ప్రేమికుల రోజు ఒక భిన్నమైనది, ప్రియురాలేమో చచ్చిపోయింది, ప్రియుడేమో ప్రియుడు కాదు వరుణ్ణి కిడ్నాప్ చేసి పెళ్లి చేసినటువంటి సంఘటనలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరి ఇట్లాంటి సంఘటనలు రావడానికి గల కారణాలు ఏంటి, ఇన్స్టాగ్రామ్ అయినా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.